హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక అన్న తమ్ముడు ఒకరు కామెంట్ చేశారు. సంతోషం చాలా ఉంది నాకు ఆ కామెంట్ చేసినందుకు. అది ఆ కామెంట్ నేను చెప్తాను ఒకసారి వినండి. అన్న ఒకసారి హోమ్ టూర్ చేయవన్నా, మీ ఇల్లు చూడాలని ఉంది అని ఒక అన్న కామెంట్ చేశాడు. మన ఇల్లు చిన్న రేకులు అన్నది, పెద్దగా ఏమైతే లేదు మనకి. మనకు ఆస్తులు పాస్తులు అయితే ఏం లేవు, మనకు చిన్న ఇల్లే, మన రేకుల ఇల్లు. ఇంకొకటి ఏంటంటే ఆ గవర్నమెంట్ ఇల్లు వస్తే కడదామని ఆలోచనలో ఆశతో ఉన్నాను. ఇప్పుడున్న గవర్నమెంట్ మనకు రావాలని కోరుకుంటున్నా. రెండో విడత, ఫస్ట్ విడత మనకు రాలేదు. అది కొన్ని అన్యోన్య కారణాల వల్ల, అది బయట వ్యక్తుల వల్ల తప్పక బయట మనకు వేరే విధంగా చెప్పి దాన్ని డిస్కంటబుల్ చేసి రా వచ్చే ఇల్లును కూడా. అందుకని దాన్ని అది వేరే విషయం. అది రెండో విడతలు ఖచ్చితంగా వస్తానని చెప్పిండు అన్న. నా ఇల్లు కట్టలేదు, మళ్ళీ అట్టనే ఉంది అది రేకులు ఇల్లే. అది చూస్తే మీరు ఇల్లు అంటే ఇంట్లో ఉంటున్నారా అని అంటారు మీరు. నాకు అదే నవ్వు వస్తుంది. ఇల్లు మాత్రం ఏం బాగాలేదన్న. మొత్తం మేము ఉండేది నలుగురం, మా ఫ్యామిలీ ఐదు, మా నాన్నమ్మ అందరూ మొత్తం ఏడుగురు నెంబర్ ఏడు ఏడుగురు ఉన్నాం. ఇల్లు మాత్రం ఏమన్నా బాగాలేదు, కడదాం అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈసారి రెండో విడతలు వస్తే కడతాను. అది రాలేదు, ఖచ్చితంగా వస్తే కడతా. అందుకని అన్నా నువ్వు ఏమనుకోకు, ఈసారి ఖచ్చితంగా మా ఇల్లు కట్టంగానే నీకు నీకోసమైనా నేను మన ఇల్లు చూపిస్తాను, నువ్వేం టెన్షన్ పడకు. ఇలాగే నన్ను ఫాలో అవుతుండు. మా NANDIPATI vari ONGOLE bulls ఎంతగానో మీరు చూస్తున్నారు, అలాగే చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మాత్రం కష్టపడతాన్నా, సరే వేరే విషయం పక్క పెట్టండి, అది నేను మాత్రం కష్టపడతా. ఎవరి దగ్గర మాత్రం నేను ఉండలేను. మనం చేసే కష్టం కూడా నా రెక్కల కష్టంతోనే బాగుపడతానని నాకు ఆలోచన ఉంది. ఇలాగనే కష్టపడుతూ ఉంటా, కష్టాన్ని ఇష్టంగా భావించి చేస్తుంటా. ఓకే ఫ్రెండ్స్, ఏమనుకోకండి చూపించలేకపోయినా నెక్స్ట్ టైం ఖచ్చితంగా వన్ ఇయర్ లోపు మీకు ఖచ్చితంగా చూపిస్తాను, చూడండి. Okay friends, bye bye.